భారీ వర్షాలతో అధికారులను అలర్ట్ చేశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆర్అండ్బి అధికారులు అప్రమత్తంగా ఉండి ఎక్కడైనా రోడ్లు డ్యామేజ్ అయితే పునరుద్ధరించాలని అధికారులను ఆదేశించారు. కట్టలు తెగిపోయేందుకు అవకాశం ఉన్నందున తక్షణమే రక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. ఉదయం 4 గంటల నుంచే అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉన్నారు మంత్రి. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని, ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉండాలని సూచించారు.
విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు అప్రమత్తంగా ఉండి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి ఎక్కడ ఏం జరిగినా మీకు ఎమ్మడో చెరువులు తెగినా, రోడ్డు తెగినా, ఎక్కడ ఎలక్ట్రిసిటీ ఏమైనా డ్యామేజ్ అయినా మీరు ఎమ్మడే వాట్సాప్ నెంబర్లో వీడియో తీసి పెట్టమని చెప్పండి. దాంతోపాటు రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్ శాఖని, అలాగే నా డిపార్ట్మెంట్ ఆర్ఎంపీ శాఖ అధికారులు కూడా కోరుతున్నా, ఎక్కడ రోడ్లు కట్టైనా మీరు వెంటనే తాత్కాలికంగా మరమ్మతులు చేసి దాన్ని చర్యలు తీసుకోవాలని. పంచాయతీ రోడ్లు కూడా గ్రామాలకు తెగిపోయి తెలియక పోయి నీళ్ళలో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. వాతావరణ సూచన ప్రకారం ఇంకా 3 రోజులు అతి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలని చెప్తున్నారు. అత్యవసర పరిస్థితి తప్ప ఎవరు కూడా బయటికి ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్ళొద్దని గవర్నమెంట్ కూడా రేపు కూడా స్కూల్ కూడా ప్రకటించడం జరిగింది. మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం కూడా తప్పకుండా మీరు ఈవెన్ మినిస్టర్ అయినా మాకు కూడా ఎమ్మడే ఇన్ఫర్మేషన్ పంపొచ్చు. మేము ఎమ్మడే సంబంధించిన అధికారులు పంపిస్తాం. అవసరం ఉంటే మేము కూడా స్వయంగా ఫీల్డ్లోకి వస్తాం.